Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ఈ రోజు నేను ఈ వీడియోలో గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసినటువంటి విద్యార్థులందరూ కూడా మెయిన్స్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. అసలు ఈ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్ మేము క్వాలిఫై అవుతామా లేదా, 1:50 రేషియో కనుక తీస్తే మనకి సేఫ్ స్కోర్ అనేది ఎంత ఉండాలి, 1:60 కనుక ఏపీపీఎస్సి వారు కనుక ఆమోదిస్తే మన యొక్క మార్కులు అనేవి ఎంత వస్తే మనం సేఫ్ స్కోర్లో ఉన్నట్టు, 1:75 కనుక మార్క్స్ తీసినట్లయితే మనం ఎన్ని మార్కులు వస్తే మనం సేఫ్ స్కోర్లో ఉండొచ్చు, అదేవిధంగా 1:100 కనుక ఏపీపీఎస్సి వారు ఆమోదిస్తే కనుక మనకి ఎన్ని మార్కులు వస్తే మనం కంపల్సరీగా మెయిన్స్కి ప్రిపేర్ అవుతాం, లాంటి అన్ని వివరాలు కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్కులు కానీ ఈ అనాలిసిస్ అంటే కంప్లీట్ గా ఈ వీడియోని చూసిన తర్వాత అనాలిసిస్ ఎలా ఉందో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఈ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది దాదాపుగా పేపర్ అనేది మోడరేట్ నుంచి వెరీ డిఫికల్ట్ లెవెల్ గా ఉందని చెప్పి అందరి విద్యార్థుల యొక్క అభిప్రాయం. సో నేను కూడా ఒక గ్రూప్ 2 రాశాను. అదేవిధంగా నా యొక్క అనాలిసిస్ ప్రకారం ఏంటంటే గ్రూప్ 2 పేపర్ అనేది ఖచ్చితంగా టఫ్ గా వచ్చిందనే చెప్పాలి. సో దీనికి సంబంధించి మనం ఒకసారి అనాలిసిస్ చూసినట్లయితే సో ఏంటంటే మనకు ఉన్నటువంటి ఈ యొక్క 150 మార్క్స్ లో మనకి 5 సెక్షన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 2 సెక్షన్స్ అనేవి మనకి దాదాపుగా మనకి ఎవరికి కూడా ఎటువంటి మార్క్స్ కూడా వచ్చే అవకాశం లేదు. అంటే దాంట్లో ఏంటంటే అర్థమెటిక్ సెక్షన్ కానీ, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనం ఇండియన్ సొసైటీ సెక్షన్. సో ఈ 2 సెక్షన్స్ చూసినట్లయితే మనం దాదాపుగా 100 మార్కులు అంటే ఒక్కొక్క సెక్షన్ మనకి 30 మార్కులు అనేవి కేటాయించడం జరిగింది. ఈ 2 సెక్షన్ల మీద కూడా మనకి దాదాపుగా 60 మార్కులు అనేవి కేటాయించడం జరిగింది. ఈ యొక్క 2 సెక్షన్స్ లో 60 మార్కులకి గాను మాక్సిమం 10 మార్కులు వస్తే గొప్ప అని చెప్పుకోవచ్చు. అంటే మిగిలినటువంటి 3 సెక్షన్లు ఏవైతే ఉన్నాయో మిగిలినటువంటి 3 సెక్షన్స్ లో మనకి 90 మార్కులు కేటాయించడం జరిగింది. ఈ యొక్క అర్థమెటిక్ అదేవిధంగా సొసైటీ సెక్షన్ కి సంబంధించి మనకి కేవలం 60 మార్కులు అనేవి కేటాయించడం జరిగింది. సో ఈ యొక్క అర్థమెటిక్ అదేవిధంగా సొసైటీ సెక్షన్ కి సంబంధించి దాదాపుగా 10 నుంచి 15 మార్కులు వస్తే ఖచ్చితంగా గొప్ప అని చెప్పుకోవాలి. ఎందుకంటే పేపర్ యొక్క స్టాండర్డ్ కానీ అర్థమెటిక్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా వెరీ లెంతీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే మనకు దాదాపుగా ఉన్నటువంటి ఈ 2 సెక్షన్స్ లో 60 మార్కులు 15 మార్కులు వస్తే మనం గొప్ప అని చెప్పుకోవాలి. అంటే 15 మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్స్ చాలా తక్కువగా ఉన్నట్టే చెప్పుకోవాలి. అదేవిధంగా మిగిలినటువంటి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిగిలినటువంటి 3 సెక్షన్స్ మీద 90 మార్కులు కాబట్టి ఈ యొక్క 90 మార్కులకి దాదాపుగా ఎగ్జామ్లో ఏంటంటే ఒక 50% అనేది మోడరేట్ గా ఇస్తాడు, ఒక 50% అనేది డిఫికల్ట్ గా ఇస్తాడు అని మనం అనుకున్నట్లయితే కనుక సో మోడరేట్ గా ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అంటే దీంట్లో 50% మనం తీసుకున్నట్లయితే కనుక అంటే 45 క్వశ్చన్స్ అనేవి మోడరేట్ గా ఉన్నాయని చెప్పుకోవాలి. సో మోడరేట్ గా ఉంటాయి కాబట్టి క్వశ్చన్స్ అనేవి డెఫినెట్ గా ఎవరు కూడా పర్ఫెక్ట్ గా 45కి 45 క్వశ్చన్స్ అనేవి అటెంప్ట్ చేయడం జరగదు. సో దాదాపుగా 45 క్వశ్చన్స్ అనేవి మోడరేట్ గా ఉన్నాయి అని మనం తీసుకున్నట్లయితే కనుక ఈ 45 క్వశ్చన్స్ లో నుంచి దాదాపుగా 30 మార్కులు అనేవి లేదా 30 నుంచి 35 మార్కులు అనేవి విద్యార్థులందరూ కూడా కరెక్ట్గా అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు సెక్షన్కి సంబంధించి 15 మార్కులు, అదేవిధంగా ఇక్కడ ఈ మూడు సెక్షన్స్ కలుపుకుని మనకి 30 మార్కులు కలిపితే దాదాపుగా 45 మార్కులు కనుక వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అవుతారని చెప్పుకోవాలి. సో ఎందుకంటే మనకి ఈ యొక్క పేపర్ స్టాండర్డ్ అనేది ఆ విధంగా ఉంది కాబట్టి మీకు కనుక 150కి 45 మార్కులు కనుక వచ్చినట్లయితే కంపల్సరీగా మీరు గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. మీ యొక్క ప్రిపరేషన్ కంపల్సరీగా మీరు మెయిన్స్ కి మొదలు పెట్టండి. ఇక మనం 1:50 కనుక ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అని మనం ఒకసారి అనాలిసిస్ చేసినట్లయితే, సో ఇక్కడ చూడండి, 90 మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపుగా 500 మెంబర్స్ ఉండొచ్చు అని నా అభిప్రాయం. ఎందుకంటే మనకి పేపర్ అనేది డిఫికల్ట్ వెరీ స్టాండర్డ్ వెరీ హైగా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరైతే యూపీఎస్సీ కానీ సివిల్స్ కానీ అదేవిధంగా గ్రూప్ 1 స్టాండర్డ్లు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో దాదాపుగా వాళ్ళకి మాత్రమే మనకి యొక్క 90 కానీ లేదా 80 మార్కులు కానీ రావడం జరుగుతుంది. ఒకవేళ కనుక వాళ్ళకి 90 పైనటువంటి వచ్చినటువంటి వాళ్ళు ఒక 500 మంది ఉన్నారని మనం తీసుకున్నట్లయితే ఈ విధంగా ప్రతి 10 మార్కులు కూడా వాళ్ళ యొక్క సంఖ్య అనేది డబుల్ అవుతుంది ఉంటుందని మనం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 90 మార్కులు వచ్చిన వాళ్ళు మనకి 500 మంది, అదేవిధంగా 80 మార్కులు వచ్చిన వాళ్ళు 1000 మంది, 70 మార్కులు వచ్చిన వాళ్ళు 2000 మంది, 60 మార్కులు వచ్చిన వాళ్ళు 4000 మంది, 50 మార్కులు వచ్చిన వాళ్ళు 8000 మంది, 40 మార్కులు వచ్చిన వాళ్ళు 16,000 మంది. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి సో మొత్తం టోటల్ చేసిన తర్వాత మనకి 40 తర్వాత మనకి 30 మార్కులు వచ్చిన వాళ్ళు అంటే మళ్ళీ డబుల్ చేయాలి కాబట్టి 16 డబుల్ చేస్తే మనకి 32,000 ఉంటుంది. మనకి 35 తీసుకున్నట్టయితే అంటే సగం తీసుకుంటున్నాం కాబట్టి సో దీనిలో సగం అంటే 15,000, 32లో సగం అంటే దాదాపు 16,000. మనం 15,000 తీసుకున్నట్లయితే సో ఈ మొత్తాన్ని కనుక ఒకసారి మనం ప్లస్ చేసి చూసినట్లయితే దాదాపుగా 46,500 మంది అనేవాళ్ళు 1:50 రేషియోలు కనుక సెలెక్ట్ చేస్తే ఈ విధంగా ఉంటారనేది నా అభిప్రాయం. ఒకవేళ కనుక 35 తీసుకుంటే మనకి 46,500 మంది మాత్రమే వస్తున్నారు. కానీ మనకి 1:50 రేషియో ప్రకారం 45,000 మందిని మాత్రమే సెలెక్ట్ చేయాలి కాబట్టి 36 కానీ 37 మార్కులు కానీ ఎవరైతే వచ్చాయో వాళ్ళు కంపల్సరీగా 1:50 రేషియోలో ఉంటారనేది ఖచ్చితంగా మనకు వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి మీకు కనుక మార్కులు 37 లేదా అంతకు మించి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మీ యొక్క గ్రూప్ 2 ప్రిపరేషన్ మెయిన్స్ కి మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. అలా కాకుండా ఒకవేళ కనుక 1:60 తీసుకున్నట్లయితే అంటే దాదాపుగా ఏంటంటే 1:60 కూడా మనకి ఆల్రెడీ అప్రూవ్ చేశారు అని విశ్వసనీయ సమాచారం. ఒకవేళ కనుక 1:60 తీసినట్లయితే ఎంతమందిని వాళ్ళు సెలెక్ట్ చేయాలంటే మెయిన్స్ కి 54,000 మందిని మెయిన్స్ కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనం ఇందాక చూసినట్టు ప్రతి 10 మార్కులకి డబుల్ మనం తీసుకున్నట్లయితే ఈ విధంగా 60కి 4,000, 50కి 8,000, 40కి 16,000. సో 30కి తీసుకున్నట్లయితే మనం 32,000 మంది ఉంటారు 30 మార్కులకి. కానీ మనం దాంట్లో సగం అంటే 35 మార్కులు తీసుకున్నట్లయితే 15,000 మంది ఉంటారు. సో మరలా దీనిలో మనం ఇంకొక 3 మార్కులు తగ్గించి చూసుకున్నట్లయితే 8,000 మంది. అంటే దాదాపుగా వీళ్ళ మొత్తాన్ని కనుక మనం ప్లస్ చేసి చూసినట్లయితే 54,500 మందిని 1:60 రేషియోలో మనకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసినప్పుడు మనం సేఫ్ స్కోర్ అనేది 32 మార్కులు కనుక వచ్చినట్లయితే ఎవరైతే 1:60 కనుక రేషియో తీసినట్లయితే ఎవరికైతే 32 మార్కులు వచ్చినట్టయితే వాళ్ళు కంపల్సరీగా సేఫ్ స్కోర్ లో ఉన్నట్టు వాళ్ళు మీ యొక్క గ్రూప్ 2 ప్రిపరేషన్ మెయిన్స్ కి ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ అలా కాకుండా 1:75 రేషియో కనుక తీసినట్లయితే మనకి ఎంతమందిని సెలెక్ట్ చేస్తారంటే 67,500 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో సేమ్ అనాలిసిస్ ప్రకారం ప్రతి 10 మార్క్స్ కి మనం డబుల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఇక్కడ మనం 30 మార్కులు చూసినట్లయితే 32,000 మంది. నెక్స్ట్ చూసినట్లయితే మనం 30 తర్వాత 20 మార్కులు అంటే మళ్ళీ ఆటోమేటిక్గా డబుల్ అవ్వాలి. కానీ మనం ఇక్కడ డబుల్ చేయకుండా 28 మార్కుల వరకే మనం తీసుకున్నట్లయితే కనుక అంటే దాదాపుగా ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మార్కులు అనేవి మనకి చాలా తక్కువ తగ్గిపోతుంది. కాబట్టి మనకి 28 మార్కులు వచ్చిన వాళ్ళు మనం కేవలం ఒక 4,000 మంది ఉన్నారు మాత్రం నిజం చేసుకున్నట్లయితే మనకి 67,500 మంది మాత్రమే ఈ విధంగా 1:75 రేషియోకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు ఏంటంటే సేఫ్ స్కోర్ అనేది ఎంత అవుతుందంటే మీకు కనుక 27 మార్కులు కనుక వచ్చినట్లయితే 1:75 రేషియో తీసినట్లయితే ఇది కంపల్సరీగా సేఫ్ స్కోర్ అని చెప్పుకోవాలి. అంటే 1:75 రేషియో తీస్తే కనుక 27 మార్కులు వచ్చిన దాటిన ప్రతి వాళ్ళు కూడా సేఫ్ స్కోర్లు ఉన్నారని చెప్పుకోవాలి. ఒకవేళ కనుక 1:100 రేషియో తీస్తే ఎంత ప్రిలిమ్స్ కి ఎంతమంది మెయిన్స్ క్వాలిఫై అవుతారని చూసినట్లయితే మనం 1:100 తీసినట్లయితే మనకి దాదాపుగా 90,000 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో దీని ప్రకారం ఏంటంటే ప్రతి 10 మార్కులకి మనం ఈ విధంగా డబుల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి 30 మార్కుల వరకు కూడా మనకి 32,000 మందిని ఉంటారని అనుకుందాం. సో నెక్స్ట్ మనకి 25 మార్కులు అంటే ఒక 5 మందినే ఒక 5 మార్క్స్ నే మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది కాబట్టి సో దీనిలో సగం తీసుకున్నట్లయితే మనం 16,000 మంది. సో ఇంకా మనకి మిగిలిపోతున్నారు కాబట్టి అంటే దీనిలో సగం మళ్ళీ ఒక 5 మెంబర్స్ అంటే కాబట్టి దీంట్లో కూడా మనం సగం మంది అంటే 16,000లో మనకి సగం మంది అంటే 8,000 మంది చూసుకున్నట్లయితే ఈ విధంగా 20 మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం లెక్కేసినట్లయితే ఈ విధంగా 87,500 మందిని తీయడం జరుగుతుంది. అంటే దాదాపు మనకు కావాల్సిన 90,000 మంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క 1:100 రేషియో కావాలి లేదా 1:100 రేషియో తీసినట్లయితే దాదాపుగా 20 మార్కులు కానీ లేదా 19 నుంచి 18 మార్కులు అంటే 19 మార్కులు దాటిన వాళ్ళందరికీ కూడా 1:100 రేషియో తీస్తే కనుక న్యాయం జరుగుతుందనే చెప్పాలి. సో ఇదనమాట ఈ విధంగా 1:50 అదేవిధంగా 1:75, 1:100 సంబంధించి మార్కులు అనేవి తీస్తే ఎంతమంది సెలెక్ట్ అవుతారు, ఎంతమంది సెలెక్ట్ అయిన తర్వాత మీ యొక్క సేఫ్ స్కోర్ ఏంటనేది ఈ యొక్క వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదేవిధంగా మనకి దాదాపుగా ఏంటంటే 1:60 కన్ఫర్మ్ అయిందని మనకు తెలుస్తుంది. మనం ఏంటంటే ఇంకా ఎవరైతే నిరుద్యోగులు కానీ ఎవరైతే ఈ యొక్క గ్రూప్ 2 రాశారో వాళ్ళందరూ కూడా ఏపీపీఎస్సీకి మీ యొక్క వినతులు మీరు అందించడం ద్వారా 1:100 రేషియో కనుక తీసినట్లయితే దాదాపుగా 19 మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరందరూ కూడా పోస్ట్ కార్డ్ ద్వారా కానీ లేదా ట్విట్టర్ ద్వారా కానీ మన సుధీర్ గారికి, అదేవిధంగా ఆల్రెడీ మన రఫీ సార్, అదేవిధంగా చిరంజీవి సార్ కూడా ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ అయినటువంటి సుధీర్ గారిని కలవడం జరిగింది. సో వాళ్ళకి ఆల్రెడీ 1:100 వినతి పత్రం అందించడం జరిగింది. సో వాళ్ళతో పాటు విద్యార్థులు కూడా ఏంటంటే కంపల్సరీగా మీ యొక్క వినతి పత్రాన్ని గవర్నమెంట్కి అందించడం ద్వారా మీరు కంపల్సరీ యొక్క 1:100 రేషియో తీసినట్లయితే ఎవరైతే ఈ యొక్క 19 మార్కులు మినిమం క్వాలిఫై అంటే 19 మార్కులు ఎవరికైతే ఈ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్ లో వచ్చాయో వాళ్ళందరూ కూడా మెయిన్స్ కి ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇది గ్రూప్ 2 ప్రిలిమ్స్ కి సంబంధించి కంప్లీట్ అనాలిసిస్. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you.